సంబంధించి మొత్తం వచ్చింది కదా సార్. ఇప్పుడు విజిలెన్స్ చేసింది పడా సంబంధించిన వర్కులు కదా, దానికి సంబంధించి టోటల్ టీములు ఇక్కడ ఎన్ని వచ్చాయి?
అవును అవును. ఇక్కడ ఇప్పుడు నా నాలెడ్జ్ నాలుగు టీములు ఉన్నాయి మొత్తం.
నాలుగు టీములు సార్. ఓకే. ఇప్పుడు ఎక్కడెక్కడ వచ్చి ఇప్పుడు మీరు ఒక టీము, ఇంకా మూడు టీములు ఎక్కడ ఉన్నాయి?
సో ఒక టీం గ్రావెల్ రోడ్స్ చూస్తున్నారు ఒక టీము, ఇంకొక టీము వాటర్ ట్యాంక్స్ కోసం ఇంకో టీము.
అవును సార్. ఓకే. ఇంకో టీం సార్.
ఇంకోటి నాకు ఐడియా లేదు, అదే చెప్తాను.
ఓకే.
మాకేంటంటే మాకేం కేటాయించారనేది మాకు ఐడియా ఉంటుంది.
మీరు ఇక్కడ ఏం పరిశీలిస్తారు సార్? ఏమన్నా అట్లా ఏమన్నా ఉంటే ఏమన్నా అట్లా వస్తే ఒక ఫోటో తీసుకుంటాం మీరు పరిశీలించి.
ఇది సీసీ రోడ్స్ అండి, సీసీ రోడ్స్. అటు అటు
అట్లా ఇట్లా రా, ముందుకు రా.
అది పని.
అన్న మొత్తం వద్దులే అన్న, ఇదిగో ఇక్కడ నుంచి వరకు ఇట్లా ఇట్లా వేయండి.
వైర్ వేసుకో. క్యా ఎక్స్టెన్షన్ బాక్స్ తయా.
ఇదా
ఓ, చాలా.
శ్రీకాంత్
నేను
बगल बगल ए नाइस रहे ये ठीक है।
కోర్లు చూపురా, కోర్లు చూపు, కోర్లు మూడు పెట్టు.
ఫోర్లు ఫోర్లు పెట్టే మూడు ఇట్లా వరుసగా బయట వరుసగా.
श्रीकांत भाई वो ये सीट के नीचे आता था।
అడ్డం పెట్టు, అడ్డం పెట్టు, అడ్డం పెట్టు.
ఇవి తీసుకోండి.
వాళ్ళు పోయారా?
నువ్వు రాసుకో.
సంబంధించి మొత్తం వచ్చింది కదా సార్. ఇప్పుడు విజిలెన్స్ చేసింది పడా సంబంధించిన వర్కులు కదా, దానికి సంబంధించి టోటల్ టీములు ఇక్కడ ఎన్ని వచ్చాయి?
అవును అవును. ఇక్కడ ఇప్పుడు నా నాలెడ్జ్ నాలుగు టీములు ఉన్నాయి మొత్తం.
నాలుగు టీములు సార్. ఓకే. ఇప్పుడు ఎక్కడెక్కడ వచ్చి ఇప్పుడు మీరు ఒక టీము, ఇంకా మూడు టీములు ఎక్కడ ఉన్నాయి?
సో ఒక టీం గ్రావెల్ రోడ్స్ చూస్తున్నారు ఒక టీము, ఇంకొక టీము వాటర్ ట్యాంక్స్ కోసం ఇంకో టీము.
అవును సార్. ఓకే. ఇంకో టీం సార్.
ఇంకోటి నాకు ఐడియా లేదు, అదే చెప్తాను.
ఓకే.
మాకేంటంటే మాకేం కేటాయించారనేది మాకు ఐడియా ఉంటుంది.
మీరు ఇక్కడ ఏం పరిశీలిస్తారు సార్? ఏమన్నా అట్లా ఏమన్నా ఉంటే ఏమన్నా అట్లా వస్తే ఒక ఫోటో తీసుకుంటాం మీరు పరిశీలించి.
ఇది సీసీ రోడ్స్ అండి, సీసీ రోడ్స్. అటు
అట్లా
అది
అన్న మొత్తం వద్దులే అన్న, ఇదిగో ఇక్కడ నుంచి వరకు ఇట్లా ఇట్లా
వైర్ వేసుకో. ఎక్స్టెన్షన్ బాక్స్ తయా.
ఆ.